Rajamouli సినిమాలో ఏమున్నా ఏం లేకపోయినా జనాలు మాత్రం హడావిడి గట్టిగా చేస్తారు. సినిమాకు సంబంధించి చిన్న అనౌన్స్మెంట్ వచ్చినా సరే దాని గురించి సోషల్ మీడియాలో రచ్చ రచ్చ అవుతోంది. ఇక rajamouli కూడా తన సినిమాలకున్న హైప్ను దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా చేస్తూ ఉంటాడు. ప్రస్తుతం mahesh babuతో ఒక సినిమా చేస్తున్న rajamouli ఈ సినిమా గురించి ప్రతి ఒక్కటి జాగ్రత్తగానే ముందుకు వెళ్తున్నాడు. ఎప్పుడో అనౌన్స్ చేసిన ఈ సినిమా రీసెంట్గా షూటింగ్కు వెళ్ళడానికి రెడీ అయింది. RRR cinema తర్వాత 2 ఏళ్లకు పైగా ఈ సినిమా కోసం వర్క్ చేసిన rajamouli ఇప్పుడు సినిమా షూటింగ్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. రీసెంట్గా సినిమా షూటింగ్ స్టార్ట్ అవుతున్నట్లు అనౌన్స్ చేసిన జక్కన్న హీరోయిన్గా priyanka chopraను ఫైనల్ చేశాడు. హాలీవుడ్లో కూడా బిజీగా ఉంటున్న priyanka chopra ఈ సినిమాతో తెలుగులో సూపర్ హిట్ కొట్టాలని భావిస్తోంది. దాదాపు 30 కోట్లు తీసుకుందని వార్తలు కూడా వస్తున్నాయి. ఇక ఈ సినిమా విషయంలో rajamouli పక్కా లెక్కలతో ఎక్కడా మిస్టేక్ జరగకూడదని అడుగులు వేస్తున్నాడు. ముఖ్యంగా సినిమా గురించి ఏ చిన్న లీక్ కూడా బయటకు రావద్దని rajamouli జాగ్రత్త పడుతున్నాడు. అందుకే సినిమా షూటింగ్లో ఏ ఒక్కరూ ఫోన్ తీసుకురావద్దంటూ వార్నింగ్ ఇచ్చేశాడు. అది mahesh babu అయినా priyanka chopra అయినా ఇంకెవరైనా సరే ఫోన్ మాత్రం షూటింగ్ స్పాట్కు తీసుకురావద్దని స్పష్టంగా చెప్పేశాడు. అలాగే యాక్టర్స్ పక్కన వచ్చిన హెల్పర్స్ కూడా ఫోన్ తీసుకురావద్దని, ఫోన్ సెట్స్లోకి తీసుకొస్తే షూటింగ్ అయిన తర్వాతనే వాటిని తీసుకోవాలని ఒక సెపరేట్ లాకర్ కూడా పెడుతున్నాడట. భారీ బడ్జెట్ సినిమా కావడంతో చిన్న లీక్ అయినా సరే అది సినిమాకు మైనస్ అవుతుంది. అందుకే జక్కన్న ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటున్నాడు. ఫోన్ తెస్తే ఖచ్చితంగా పగులుతుందని వార్నింగ్ ఇస్తున్నాడు. ఇక కథ విషయంలో కూడా జక్కన్న చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు. కథ రచయిత తమ తండ్రి కె విజయేంద్ర ప్రసాద్ చెప్పిందే తప్ప దర్శకుడిగా rajamouli ఎక్కడా మార్పులు చెప్పలేదని సమాచారం. ఇక సినిమా యూనిట్కు కూడా గట్టిగానే వార్నింగ్లు వెళ్ళినట్లు టాక్ వినిపిస్తోంది. సినిమాలో యాక్టర్స్తో పాటుగా టెక్నీషియన్స్తో కూడా నాన్ డిస్క్లోజ్ అగ్రిమెంట్ చేయించినట్లు ఇంగ్లీష్ మీడియాలో వార్తలు వచ్చాయి. ఇక సినిమా గురించి ఏ ఇంటర్వ్యూలో కూడా మాట్లాడొద్దని జక్కన్న ముందే వార్నింగ్ ఇచ్చినట్లు టాక్. సినిమా షూటింగ్ టైంలో ఇంటర్వ్యూలు కూడా ఇవ్వొద్దని చెప్పేశాడట.